అందరికీ నమస్తే అండి. raghuramakrishnamraju గారికి సీటు వస్తుందా లేదా? ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా? ఆయనకు సీటు లేకపోతే ఇంక వీళ్ళు కూటమి కట్టి ప్రయోజనం ఏముంది? అసలు బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ చేయడానికే జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుందేమో అనే అనుమానాలు, రకరకాల ప్రశ్నలు అనుమానాలు తలెత్తుతున్నాయి. సో raghuramakrishnamraju గారికి సీటు ఇవ్వకపోతే నిజంగా రాష్ట్రంలో చాలామంది అంగీకరించే పరిస్థితి లేదు, కూటమిని నమ్మే పరిస్థితి కూడా ఉండదు. అందుకే ఆ ప్రెజర్ మూడు పార్టీల్లోనూ ఉంది. నిజంగా యాంటీ వైసీపీ భావజాలం ఉన్న బీజేపీ నాయకుల్లో ఉంది, టీడీపీలో ఉంది, జనసేన పార్టీలో కూడా ఉంది, గ్రౌండ్ లెవెల్లో సాధారణ న్యూట్రల్ వర్గాల్లో కూడా ఉంది. అందుకే raghuramakrishnamraju గారికి నరసాపురం ఎంపీ సీటు ఇవ్వాల్సిందే అని ఆయన పట్టుపడుతున్నారు. ఆయనకి ఇవ్వడానికి జనసేన టీడీపీ అనుకూలంగా ఉన్నాయి. అయితే అసలు ఆయనకి సీట్ ఇస్తారా లేదా చాలామందిలో అనుమానం ఉంది. ఒక ఫైనల్ ఆప్షన్ ఒకటి ఉంది, ఫైనల్ డీల్. ఇదే ఫైనల్. ఇది జరిగితే raghuramakrishnamraju గారికి నరసాపురం ఎంపీ సీట్ ఇస్తారు, ఇచ్చినట్టే. అదేంటంటే ప్రస్తుతానికి as on now Narasapuram M P seat B J P చేతుల్లో ఉంది. బీజేపీ ఏమో శ్రీనివాస వర్మ గారికి కన్ఫర్మ్ చేసింది కదా. టీడీపీ ఎంపీ సీట్ ఏమో టీడీపీ చే ఏలూరు ఎంపీ సీట్ ఏమో టీడీపీ చేతుల్లో ఉంది. పుట్టా మహేష్ యాదవ్ గారికి టీడీపీ కన్ఫర్మ్ చేసింది కదా. ఇక్కడ వరకు అందరికీ క్లారిటీ ఉంది. సో మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ బీజేపీలో ఒక వర్గం చేస్తున్న ప్రయత్నం ఏంటంటే నరసాపురం ఎంపీ సీట్ టీడీపీకి వదిలేస్తాము, ఏలూరు ఎంపీ సీట్ బీజేపీకి వదిలేయండి అని. నరసాపురం ఎంపీ సీటు టీడీపీకి ఇచ్చేస్తాం, మీరు raghuramakrishnamraju గారికి ఇచ్చుకోండి, ఎవరికైనా ఇచ్చుకోండి, మీ ఇష్టం. ఏలూరు ఎంపీ సీటు మాత్రం బీజేపీకి ఇవ్వండి అని. కానీ దానికి చంద్రబాబు గారు ఒప్పుకోవట్ల. ఎందుకంటే ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పార్లమెంటు పరిధిలో బీజేపీకి అనుకూల ఓటింగ్ ఉంది తప్ప ఏలూరు పార్లమెంటు పరిధిలో బీజేపీ అనుకూల ఓటింగ్ లేదు. ఏలూరు పార్లమెంటు పరిధిలో ఎస్సీ, బీసీ, ముస్లిం ఈ ఓటింగ్ ఎక్కువ, ఎస్టీ ఓటింగ్ ఎక్కువ. సో అందుకే చంద్ర పైగా ఏలూరు పార్లమెంట్ని కనుక బీజేపీకి ఇస్తే తపనా చౌదరి గారికి ఇస్తారు. అప్పుడు ఏలూరు రాజ ఏలూరు రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట ఈ పార్లమెంట్ స్థానాలన్నీ ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు అనే అపవాదు ఎదుర్కోవాల్సి వస్తుంది. బీసీలకు అసలు ఈ సీట్లు ఇవ్వలేదనే అపవాదు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు. అందుకే ఆయన ఏలూరు పార్లమెంట్ని టీడీపీకి తీసుకొని పుట్టా మహేష్ యాదవ్ గారికి సీట్ ఇచ్చారు. కానీ బీజేపీ ఇప్పటికీ పట్టు వదలట్లా. నరసాపురం ఎంపీ సీటు మీకు ఇచ్చేస్తాం, మీరు raghuramakrishnamraju గారికి సీట్ ఇచ్చుకోండి, ఏలూరు ఎంపీ సీటు మాకు ఇచ్చేయండి, తపనా చౌదరి గారికి మేము సీట్ ఇస్తాం అని బీజేపీ ఒక ప్రపోజల్ పెట్టింది.
సో ఆ ప్రపోజల్కి కనుక టీడీపీ యాక్సెప్ట్ చేస్తే, ఆ డీల్కి టీడీపీ యాక్సెప్ట్ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్ట్ చేస్తే raghuramakrishnamraju గారు నరసాపురం పార్లమెంట్ నుంచి టీడీపీ తరపున పోటీ చేసే అవకాశం ఉంది. టీడీపీ సింబల్తో నరసాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది raghuramakrishnamraju గారు. అప్పుడు ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి వెళ్ళిపోయి తపనా చౌదరి గారు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఈ డీల్కి చంద్రబాబు గారు భయపడుతున్నారు. ఎందుకంటే ఒకటి బీసీ సెంటిమెంటు, బీసీలకు ఇచ్చిన సీటు మళ్ళీ వెనక్కి లాక్కొని చౌదరి గారికి ఇవ్వడం, అది కొంత రివర్స్ అవ్వచ్చు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఈ కమ్యూనిటీ, ఆ బీసీ కమ్యూనిటీలకి ఎక్కువగా సీట్లు ఇచ్చామనే గేమ్ ఆడుతున్నారు. సోషల్ ఇంజనీరింగ్ గేమ్లో వీళ్ళు ఇరు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. అదొకటి. ప్లస్ ఏలూరు పార్లమెంట్ పరిధిలో తపనా చౌదరి గారికి ఇవ్వ ఇవ్వడానికి అక్కడ టీడీపీ శ్రేణులు ఒప్పుకోవట్ల. తపనా చౌదరి గారు దాంతా ఏకపక్ష వైఖరి, ఆయన ఎవరి మాట వినే టైప్ కాదు, మాతో కోఆర్డినేట్ చేసుకునే టైప్ కాదు, ఆయనకు సీట్ వద్దు అని ఏలూరు పార్లమెంట్ పరిధిలో టీడీపీ నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా చెప్తున్నారు. అది ఒక ఇబ్బంది ఉంది. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ తేడా వస్తుంది, సామాజిక అంశాలు తేడా వస్తాయి, లీడర్షిప్ తేడా కొడుతుంది. మూడు నెగిటివ్స్ ఉన్నాయి. ఒకే ఒక్క పాజిటివ్ ఏంటంటే raghuramakrishnamraju గారికి నరసాపురం ఇవ్వచ్చు అనే ఒకే ఒక్క పాజిటివ్. సో ఆయనకు సీట్ ఇవ్వాలి అంటే ఈ ఇవన్నీ నష్టపోవాల్సి వస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. దీని మీద సీరియస్గా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఒక రెండు మూడు రోజుల్లో ఏదో ఒకటి ఫైనల్ డెసిషన్ రావచ్చు అనుకుంటున్నాను. Thank you.